అసలు కాంగ్రెస్ పార్టీకి బీసీల గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కే లేదు. మేము సూటిగా అడుగుతా ఉన్నాం పొన్నం ప్రభాకర్ గారిని, ప్రముఖ బీసీ నాయకుడు, భట్టి విక్రమార్క గారు స్వతంత్ర భారతదేశంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు, అంటే ఆంధ్రప్రదేశ్లో telangana లో ఒక్కరినైనా బీసీని ముఖ్యమంత్రి చేసిర్రా? దీనికి సమాధానం చెప్పాలి. మీరు యాభై నుంచి అరవై సంవత్సరాలు పరిపాలించారు. బీసీలకు మీరు ఏనాడైనా కేంద్ర ప్రభుత్వంలో ఇరవై ఏడు శాతం బీసీలకు మంత్రి పదవులు ఎక్కడన్నా ఇచ్చిండ్రా? పోనీ బీసీని ఎప్పుడైనా ప్రధానమంత్రిని చేసిర్రా? మీరు ఉదయపూర్ మీ పార్టీ డిక్లరేషన్ని మీరు పాటించలేకపోయారు. ముప్పై నాలుగు ఇరవై రెండు మాత్రం ఇచ్చేసి మీ ఉదయపూర్ డిక్లరేషన్ మీరు చేసిన దాన్ని మీరే తుంగలో దొక్కుకొని బీసీలను మోసం చేసి మళ్ళీ ఇప్పుడు బీసీల గురించి మాట్లాడేటువంటి అర్హత మీకు ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో కోర్టు మొట్టికాయలేసింది, ముప్పై తారీఖు సెప్టెంబర్ లోపల నిర్వహించాలని చెప్పేసి. ఏ అంశం లేక telangana లో బీసీలు అడ్డగోలుగా దొరికిర్రు. వీళ్ళని అప్పుడు మోసం చేసినాం కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద, మళ్ళీ ఇప్పుడు నలభై రెండు శాతం పేరు మీద మోసం చేయొచ్చు, మభ్య పెట్టొచ్చు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడి స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో కనీసం స్థానాలన్నా గెలుచుకునేది ఎట్లా, ఇది తప్పితే వేరే అంశం లేనట్టు ఇవాళ దీన్ని ఎత్తుకొని ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు, పక్తు బీసీలను మోసం చేస్తూ ఉన్నారు. కనీసం మీరు నామినేటెడ్ పోస్టులలో కూడా దమ్ముంటే ఫార్టీ టూ పర్సెంటేజ్ ఇంప్లిమెంట్ చేసి చూడండి, చూపించండి. అది కూడా మీ చేతులు ఉన్నదే కదా, దాన్ని ఎందుకు చేయలేకపోతా ఉన్నారు? ఇన్ ప్రిన్సిపల్ మేము మొదటి నుంచి భారతీయ జనతా పార్టీ స్పష్టంగా చెప్తా ఉంది, మతపరమైనటువంటి రిజర్వేషన్లను మేము ఒప్పుకోము, అది రాజ్యాంగ వ్యతిరేకము. రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి ఏ అంశాన్ని కూడా భారతీయ జనతా పార్టీ ఒప్పుకోదని స్పష్టంగా చెప్పింది. మరి మీరు నలభై రెండు శాతంలా పది శాతం ముస్లిమ్స్ని బీసీలుగా కలిపి గంపగుత్తగా బీసీలను మోసం చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తానని చెప్పేసి ఇవాళ ఢిల్లీకి పోయిండు. మేము అడుగుతా ఉన్నాం, ఇక్కడ బీసీలకు నలభై రెండు శాతం కాదు ముప్పై రెండు శాతమే అయింది. పది శాతం ముస్లిమ్స్ని తీసేస్తే ముప్పై రెండు శాతం ఇక్కడ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసి దాన్ని నలభై రెండుగా చెప్పి telangana ని బీసీలను మోసం చేసే ఒక రాజకీయ ల్యాబ్గా ఉపయోగించుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నదా కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ అడుగుతా ఉంది. telangana లో ఉన్నటువంటి బీసీ సంఘాలంతా దీనిపైన స్పందించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇంతకు ముందుకే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి కార్పొరేషన్ ఎన్నికలలో బీసీ రిజర్వేషన్లో ముస్లింలను కలిపిన కారణంగా ముప్పై రెండు సీట్లు బీసీలకు వచ్చాయి, ముస్లింలు తన్నుకపోయినరు. ఇది పూర్తిగా అన్యాయం బీసీలకు, ఇది మన కండ్ల ముందర కదలాడుతున్నటువంటి ఉదాహరణ. ఈ రకంగా గంపగుత్తగా మీరు దేశమంతా బీసీలను మోసం చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నారా చెప్పాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ముస్లిమ్స్కు బీసీ ముసుగేసి రిజర్వేషన్లు చేస్తామంటే ఏ చట్టం ఒప్పుకోదు. అందుకనే మీ పార్టీని కాంగ్రెస్ సిఓఎన్ కాంగ్రెస్ కాదు, కాంగ్రెస్ పార్టీగా మేము భావిస్తా ఉన్నాం. telangana ప్రజలందరూ కూడా భావిస్తా ఉన్నారు.